గతేడాది అక్టోబర్ 7వ తేదీన ప్రారంభమైన ఇజ్రాయెల్ హమాస్ల యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా హమాస్ని పూర్తిగా అంతం చేయాలన్న ఉద్దేశంతో గాజాలో ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపిస్తోంది. ఈ దాడుల కారణంగా అమాయక ప్రజలు చనిపోతున్న తరుణంలో ప్రపంచవ్యాప్తంగా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇజ్రాయెల్ మాత్రం వెనకడుగు వెయ్యడం లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది. గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను టర్కీ అధ్యక్షుడు తయ్యిప్ ఎర్డోగాన్ తీవ్రంగా ఖండించారు. అంతేకాదు, గాజాలో దాడులను ఆపాలని, అవసరమైతే ఇజ్రాయెల్లోకి ప్రవేశించి దాడులు జరుపుతామని వార్నింగ్ ఇచ్చారు. ఓ కార్యక్రమంలో తయ్యిప్ ఎర్డోగాన్ మాట్లాడుతూ, గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. పాలస్తీనా ప్రజలకు టర్కీ అండగా నిలుస్తుంది. పాలస్తీనాలో ఇజ్రాయెల్ జరుపుతున్న దాడుల్ని అడ్డుకోవడానికి మనం బలంగా ఉండాలి. గతంలో లిబియాలోకి అలాగే నాగోర్నో కరాబాక్లోకి ప్రవేశించినట్టే ఇజ్రాయెల్లోకి ప్రవేశిస్తాం. అదే జరిగితే వారి సైన్యంపై తీవ్రమైన దాడులు జరుగుతాయి అన్నారు. తాము తలుచుకుంటే చెయ్యనిదంటూ ఏం లేదని తేల్చి చెప్పారు. గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆపకపోతే తాము రంగంలోకి దిగాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. కాగా నాటోలో టర్కీ కూడా ఉంది. ఇందులో యుఎస్, కెనడా, యూకే, జర్మనీలతో పాటు ఇజ్రాయెల్ మిత్రదేశాలు ఉన్నాయి. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ చేసిన వ్యాఖ్యలపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇంకా స్పందించలేదు. అయితే ఈలోపు ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి కాట్జ్ స్పందించారు. ఇరాక్ నియంత సద్దాం హుస్సేన్ లాగా ఎర్డోగాన్ వ్యవహరిస్తున్నారని, ఎర్డోగాన్ సద్దాం హుస్సేన్ అడుగుజాడల్లో నడుస్తున్నారని ఆరోపించారు. ఇజ్రాయెల్పై దాడులు జరుపుతామని బెదిరిస్తున్నారు. అంతకన్నా ముందు ఆయన అక్కడ ఏం జరుగుతుందో, ఎలా ముగిసిందో గుర్తుంచుకోవాలని సూచించారు అంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. కాగా 2003లో మాజీ అధ్యక్షుడు జార్జ్ బుష్ హయాంలో సద్దాం హుస్సేన్ పాలనను అమెరికా పడగొట్టిన విషయం అందరికీ తెలిసిందే. తమ జోలికొస్తే అదే గతి పడుతుందని ఆయన పరోక్షంగా హెచ్చరించినట్లు తెలుస్తోంది.